అందరికీ స్వాగతం. ఈరోజు జూలై 3, 2025 నాటి కొన్ని ముఖ్యమైన వార్తా విశేషాలను కాస్త లోతుగా చూద్దాం. మన దగ్గరున్న ఈ సమాచారం అంతా దినపత్రికల నుంచి తీసుకున్నదే. భారతదేశంలో టెక్నాలజీ, సామాజిక మార్పులు, ఆర్థికం ఇలాంటి విషయాల్లో ఏం జరుగుతుందో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి కొత్తగా పరిచయమయ్యే వారికి కూడా సులభంగా అర్థమయ్యేలా చెప్పాలన్నది మా ప్రయత్నం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఈరోజు వార్తల్లో చూస్తే టెక్నాలజీ ప్రభావం ఎంత ఉందో, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల జీవితాలను ఎలా చేరుతున్నాయో, మరి ప్రపంచ స్థాయిలో భారత్ ఎలా ముందుకెళ్తోందో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవి మన రోజువారీ జీవితాన్ని ఎలా టచ్ చేస్తాయో చూద్దాం.
ఓకే, ముందుగా టెక్నాలజీ. C-FLOOD అని ఒక కొత్త సిస్టమ్ గురించి విన్నాను. భారతదేశంలో ఇదే మొదటిదట. ఇంటిగ్రేటెడ్ ఫ్లడ్ వార్నింగ్ సిస్టమ్ అంటే ఊళ్ల స్థాయి వరకు కూడా వరదల్ని ముందే చెప్పగలదట. భలే ఉంది కదా భద్రత పరంగా.
నిజమేనండి. ఇది మన విపత్తు నిర్వహణ సామర్థ్యాన్ని పెంచడంలో ఒక పెద్ద ముందడుగు. దీని వెనక సీడాక్, కేంద్ర జల సంఘం అంటే CWC, మరి NRSC ఈ సంస్థలన్నీ కలిసి పనిచేశాయి. సూపర్ కంప్యూటర్లు, శాటిలైట్ డేటా వాడి కరెక్ట్ టైంలో హెచ్చరికలు ఇస్తారు. దానివల్ల ప్రాణనష్టం తగ్గించొచ్చు, ప్రజల్ని టైంకి ఖాళీ చేయించొచ్చు అన్నమాట.
అబ్బా, అంటే ముందస్తు హెచ్చరికలతో చాలా ఉపయోగం ఉంటుంది. టెక్నాలజీ ఇలా ఉపయోగపడటం ముఖ్యం. ఇక నగరాల్లోకొస్తే ఇండోర్లో అట QR కోడ్ బేస్డ్ డిజిటల్ ఇంటి అడ్రస్లు మొదలుపెట్టారు. అంటే ప్రతి ఇంటికి ఒక డిజిటల్ అడ్రస్.
అవును, వినడానికి చిన్న మార్పులా అనిపించొచ్చు కానీ దీని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. డెలివరీలు, అత్యవసర సేవలు అంటే అంబులెన్స్ గాని, ఫైర్ ఇంజిన్ గాని ఇలాంటివి త్వరగా ఇంటిని గుర్తించడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది స్మార్ట్ సిటీ ఆలోచనను ముందుకు తీసుకెళ్తుంది.
అవునవును, తక్కువ ఖర్చు అంటున్నారు అంటే దేశం మొత్తం కూడా పెట్టొచ్చేమో. మరోవైపు కనెక్టివిటీలో జియో ప్రపంచంలోనే largest fixed wireless access provider అయ్యిందట. FWA అంటారు కదా.
జియో ఎయిర్ ఫైబర్ ద్వారా, అంటే ఇంట్లోకి ఫిజికల్ వైర్ లేకుండానే 5G టెక్నాలజీతో హై స్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వడమన్నమాట. దీనివల్ల ముఖ్యంగా గ్రామీణ, మారుమూల ప్రాంతాలకు ఎక్కడైతే ఫైబర్ కేబుల్ వేయడం కష్టమో అక్కడ మంచి బ్రాడ్బ్యాండ్ అందుబాటులోకొస్తుంది.
ఓ, అంటే డిజిటల్ అంతరాలు తగ్గుతాయన్నమాట. మంచి విషయమే. సరే, ఇక అభివృద్ధి సాధికారత వైపు వస్తే NIPCCD అనే సంస్థ పేరు మార్చారట. సావిత్రిబాయి ఫూలే గారి పేరు పెట్టారు. అలాగే రాంచీలో ఒక కొత్త రీజనల్ సెంటర్ కూడా స్టార్ట్ చేస్తున్నారు.
అవును, ఇది ఒక గొప్ప సంఘ సంస్కర్తకు నివాళి ఇవ్వడమే కాకుండా ప్రాక్టికల్గా కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా తూర్పు ప్రాంతంలో అంటే జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో క్షేత్రస్థాయి కార్యకర్తలకు, అంగన్వాడీ వర్కర్లకు శిక్షణ ఇవ్వడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మిషన్ శక్తి, పోషణ్ 2.0 లాంటి పథకాలు ఇంకా బాగా అమలు కావడానికి హెల్ప్ అవుతుంది.
అంటే స్థానిక అవసరాలకు తగ్గట్టుగా ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఓకే, అలాగే తమిళనాడులోని విరుదునగర్లో PM Mitra textile park గురించి కూడా వార్తుంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు, 1,00,000కు పైగా ఉద్యోగాలు అంటున్నారు.
దీని వెనుక ఒక స్ట్రాటజీ ఉంది చూడండి. దేశీయ టెక్స్టైల్ ఇండస్ట్రీని బలోపేతం చెయ్యడం, ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యం దిశగా వెళ్లడం. అంతేకాదు, ఆ ప్రాంత ఆర్థిక వ్యవస్థకు ఇది పెద్ద బూస్టిస్తుంది. ఎగుమతుల మీద కూడా ఫోకస్ ఉంటుంది.
ఫామ్ టు ఫారెన్ లాంటి కాన్సెప్ట్ అనుకుంటా కదా?
సరిగ్గా చెప్పారు. 5F model అంటారు దాన్ని.
రైట్. ఇక భద్రత వైపు చూద్దాం. ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువయ్యాయి కదా. RBI బ్యాంకులకు DOT వారి FRI అనే సిస్టమ్ వాడమని చెప్పిందట. Financial fraud risk indicator.
అవును, ఇది చాలా అవసరం ఇప్పుడు. ఈ FRI system ఏం చేస్తుందంటే, సైబర్ క్రైమ్ పోర్టల్స్ నుంచి, టెలికాం కంపెనీల నుంచి డేటా తీసుకుని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఏ మొబైల్ నంబర్లు రిస్కులో ఉన్నాయో దాదాపు రియల్ టైంలో గుర్తిస్తుంది.
అంటే మోసం జరగకముందే అలర్ట్ వస్తుందా?
ఒకరకంగా అంతే. దీనివల్ల బ్యాంకులు ముందుగానే జాగ్రత్త పడొచ్చు. ముఖ్యంగా UPI లావాదేవీలు సురక్షితమవుతాయి.
ఇది చాలా ముఖ్యం. ప్రోయాక్టివ్ అప్రోచ్ అనమాట.
కరెక్టే.
చివరిగా అంతర్జాతీయ సంబంధాలు. ప్రధానమంత్రి ఘనా పర్యటనకు వెళ్లారు. అక్కడ ఆ దేశ అత్యున్నత పురస్కారం ఆర్డర్ ఆఫ్ the star ఇచ్చారటే. 30 ఏళ్లలో భారత ప్రధాని ఘనా వెళ్ళలో ఇదే ఫస్ట్ టైం అట.
అవును, ఇది భారత్ ఘనా సంబంధాల్లో ఒక మైలురాయి లాంటిది. ఈ పర్యటనలో చాలా ఒప్పందాలు జరిగాయి. అక్కడొక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం, స్కాలర్షిప్లు పెంచడం, వ్యవసాయం, ఆరోగ్యం లాంటి రంగాల్లో సాయం చేయడం, అలాగే మన UPI సిస్టమ్ని కూడా ఘనాలో ప్రవేశపెట్టేలా ఒప్పందం జరిగింది.
ఓహో, UPIని అక్కడ కూడా వాడొచ్చా ఇక?
అవును, ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. రాబోయే 5 ఏళ్లల్లో ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని కూడా లక్ష్యం పెట్టుకున్నారు. ఇది సౌత్ సౌత్ కోఆపరేషన్కి మంచి ఉదాహరణ.
కాబట్టి మొత్తం మీద చూస్తే టెక్నాలజీ మన జీవితాల్ని, భద్రతని మెరుగుపరుస్తోంది. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయికి చేరే ప్రయత్నం చేస్తున్నాయి. ఆర్థికంగా బలపడే వ్యూహాలున్నాయి. అదే సమయంలో ఆఫ్రికా లాంటి ప్రాంతాలతో మన సంబంధాలు కూడా బలపడుతున్నాయి. ఇన్ని జరుగుతున్నాయన్నమాట.
అవునండి, ఒకవైపు టెక్నాలజీతో వేగంగా మార్పులొస్తున్నాయి, మరోవైపు ప్రభుత్వ పాలసీలు అందర్నీ కలుపుకుని పోయే అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ప్రపంచ వేదికపై కూడా భారతదేశం, ముఖ్యంగా గ్లోబల్ సౌత్లో ఒక కీలక పాత్ర పోషిస్తోంది. ఇదంతా మనం గమనించవచ్చు.
ముగించే ముందు శ్రోతలకొక చిన్న ఆలోచన. మనం ఈరోజు మాట్లాడుకున్న టెక్నాలజీ మార్పులు, ప్రభుత్వ కార్యక్రమాలు, ఆర్థిక నిర్ణయాలు, విదేశీ సంబంధాలు, వీటన్నిట్లో రాబోయే కొద్ది సంవత్సరాల్లో మన రోజువారీ జీవితాన్ని ఏది ఎక్కువగా ప్రభావితం చేయొచ్చని మీకనిపిస్తోంది? ఆలోచించండి.